అది రెండు వేల ఒకటి ఎండాకాలం, అర్ధరాత్రి ఒంటి గంట సమయం. ద్వారపూడికి వెళ్లే రోడ్డులో ఒక ఆటో వేగంగా సీసీ రోడ్పై వెళ్తూ ఉంది. ఆ రోడ్డుకి ఇరువైపులా ఉండే కొబ్బరి తోటలు పగలంతా ఎండదెబ్బకి వేడెక్కి ఇప్పుడు కొబ్బరి నీళ్లలాంటి చల్లగాలి తేమకి సేద తీరుతూ ఉన్నాయి. నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఆ ఆటో చేస్తున్న ఇంజన్ సౌండ్కి తోటలో ఉండే పక్షులు జీవచరాలు బెంబేలెత్తిపోతుంటే అంత వేగంలో కూడా ఆ ఆటో డ్రైవర్ నుదుటిపై చెమటలు కక్కుతూ ఉన్నాయి. కళ్లలో ఏదో తెలియని భయం తొణికిసలాడుతోంది. చౌదరి తోట మలుపు దగ్గరికి రాగానే ఆటో మెల్లిగా తోటలోకి మరలి నిటారైన కొబ్బరి తోట మధ్యలోకి రాగానే మెల్లిగా ఆగిపోయింది. ఆ ఆటో డ్రైవర్ ఆటో దిగి ఆ తోటనంతా ఓసారి చుట్టూ చూసి గమనించాడు. నిశ్శబ్ద కుహరంలా తోట కనిపించగానే ఆటో వెనకాల ఉన్న ఓ సంచిని ఆయాసంగా బయటికి లాగి కింద పెట్టాడు. ఆ వెంటనే ఆటోలో నుండి ఓ గొడ్డలిని కిరోసిన్ డబ్బాని తీసుకుని ఆ సంచిని భుజాన వేసుకుని తోటలోకి వెళ్తున్నాడు. అతను ఏం చేస్తాడా అని దొంగచాటుగా ఆకాశంలోని చంద్రుడు మేఘాల మాటున దాక్కుని చూస్తున్నాడు. కొబ్బరి చెట్లు ఏదో కీడు జరుగుతుందనే భయంతో మెల్లిగా ఊగుతూ గాలికి సమాచారమిచ్చాయి. ఆ డ్రైవర్ ఒక చోట ఆగి ఆ సంచిని విప్పాడు. ఒక్కసారిగా ఓ మహిళ ఆ సంచిలో నుండి కింద పడిపోయింది. అప్పుడే అక్కడున్న గాలి మరింత వేగంగా వీచింది. ఆ గాలికి ఆ మహిళ స్పృహలోకి వచ్చి, వద్దు, నన్నేం చేయకండి, నన్ను వదిలేయండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అని కాళ్ల వేళ్ల పడుతున్నా ఆ మనిషి మొహంలో క్రూరత్వం తప్ప కరుణ కనిపించడం లేదు. ఆమె అలా కాళ్ల మీద పడి వేడుకుంటూ ఉండగానే తల తెగి కాళ్ల మీద పడింది. గాలి ఒక్కసారిగా స్తంభించింది. కొబ్బరి తోటలో ఆ దృశ్యాన్ని చూసి ఊగడం ఆపేశాయి. గుడ్లగూబలు గుడ్లప్పగించి చూస్తూ మూలుగుతూ సంతోషిస్తున్నాయి. ఆ ఆటో డ్రైవర్ ఆమెని ముక్కలు ముక్కలుగా నరికేసి కిరోసిన్ పోసి తగలబెట్టేశాడు. కాలి బూడిదైన ఆ శవాన్ని అక్కడే మట్టిలో కలిపేసి వెళ్ళిపోయాడు. ఆ భయంకర దారుణాన్ని చూడలేక చంద్రుడు పూర్తిగా మబ్బుల్లో దాక్కుండిపోయాడు.
ఒకవేళ మీరు మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి కేసీడబ్ల్యూ మల్టీవర్స్లోకి విచ్చేయండి. ఇక్కడ horror, crime, suspense thriller, scary science fiction, ancient fantasy horror, love, emotional creepy drama, ఇంకా మరెన్నో న్యూ ఏజ్ స్టోరీస్తో మిమ్మల్ని సరికొత్త లోకంలోకి తీసుకెళ్తాను. ఇక వెంటనే ఒక లైక్ కొట్టి స్టోరీపై మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. మన దెయ్యాల కమ్యూనిటీని కాపాడాలి అంటే వెంటనే స్టోరీని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మరెందుకు ఆలస్యం, పదండి మన కేసీడబ్ల్యూ మల్టీవర్స్లోకి. For best audio experience, put on your headphone. K C W Originals, Haunted India. కొన్ని సంవత్సరాల తరువాత రాజమండ్రి ఇంజనీరింగ్ కాలేజ్, సాయంత్రం ఐదు గంటలు. కాలేజ్ అయిపోగానే అందరూ గేట్ బయటకొచ్చి ఆటోలో వాళ్ళ వాళ్ళ ఊర్లకి వెళ్తూ ఉన్నారు. అక్కడే పాతికేళ్ల అజయ్ ఆటోని ఆపి స్టూడెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. కానీ ఎంతమంది వచ్చినా వేరే ఆటో చూసుకోండి అని చెప్పి పంపిస్తున్నాడు. అప్పుడే ఫ్రెండ్స్తో మాట్లాడుతూ బయటకొచ్చిన పంతొమ్మిదేళ్ల అనూష ఆగి ఉన్న అజయ్ను చూసి ఒక చిన్న స్మైల్ ఇచ్చింది. ఫ్రెండ్స్కి టాటా చెప్పి అజయ్ ఆటో వైపు వెళ్తూ ఉండగా మధ్యలో హఠాత్తుగా ఒక ఆటో వచ్చి, ఏ అమ్మాయి, నా ఆటో ఖాళీగానే ఉందిగా, ఎక్కు, ఇంటి దగ్గరే కరెక్ట్గా దింపుతా అని హరీష్ అని ఇంకో ఆటో డ్రైవర్ అనగానే అనూష చీదరించుకొని సైలెంట్గా పక్క నుండి అజయ్ దగ్గరికి వెళ్తూ ఉండగా, ఏ అమ్మాయి, ఆడి ఆటోలో అంత స్పెషల్ ఏముంది, నాది వాడిది ఒకటే కదా, రోజు కుక్కలా అడుగుతున్నా ఒక్కసారి కూడా ఎక్కువ చూస్తా, నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ సంగతి. అనూష అవేం పట్టించుకోకుండా అజయ్ ఆటో ఎక్కింది. ఆటో కాలేజ్ దాటగానే, అజయ్ కొంచెం రాజమండ్రికి వెళ్తావా, రికార్డ్స్ తీసుకోవాలి అని అనూష అనగానే అజయ్ ఓకే అన్నట్లుగా తలూపి ముందటి అద్దంలో తననే చూస్తున్నాడు. ఇద్దరూ రాజమండ్రికి వెళ్ళి బుక్ స్టాల్లో రికార్డ్స్ తీసుకున్నారు. అక్కడే పానీపూరి కనిపించింది. అనూష అడగాలా వద్దన్నట్టుగా, అజయ్ పానీపూరి తిందామా అని కాస్త సిగ్గుతో అడగగానే అజయ్ ఒక్కసారిగా గాల్లో తేలుతూ ఉక్కిరి బిక్కిరైపోయాడు. అసలు అంత అందమైన అమ్మాయి ఆటో ఎక్కడమే గొప్ప అనుకుని ఇన్ని రోజులు మురిసిపోతుంటే ఈరోజు ఏకంగా పానీపూరి అడగడంతో ఆ ఆనందాన్ని తట్టుకోలేక వణుకుతున్న గొంతుతో సరే అని పానీపూరి తినిపించాడు. ఇక ఇంటికి వెళ్తూ ఒకరి గురించి ఒకరు చాలా విషయాలు మాట్లాడుకున్నారు. ఇక ద్వారపూడిలో దింపేసి అజయ్ వెళ్ళిపోయాడు.
మరుసటి రోజు కాలేజ్లో ప్రాజెక్ట్ వర్క్ ఉండడంతో కాస్త లేట్ అయింది. సాయంత్రం ఆరవ్వగానే ల్యాబ్ నుండి బయటకు వస్తూ వాష్రూమ్కి వెళ్ళింది. తను ఈరోజు ఉపవాసం ఉండడంతో సడన్గా కళ్ళు తిరిగి వాష్రూంలోనే పడిపోయింది. సెక్యూరిటీ చూసుకోకుండా లాక్ వేసేశాడు. రెండు గంటల తర్వాత మెలకువ రావడంతో డోర్ని కొడుతూ అరుస్తోంది. ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేద్దామన్నా ఫోన్ స్విచ్ ఆఫ్. అలా కొడుతూ ఉండగా సెక్యూరిటీకి వినిపించి లాక్ తీసేశాడు. అప్పటికే టైం ఎనిమిది కావస్తోంది. అది ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఈ టైంలో బయట ఆటోలు ఉండడం గగనమని చెప్పాలి. అప్పటికి ఫుల్గా లోడైన సెక్యూరిటీ అనుషాని గుచ్చిగుచ్చి చూస్తూ తనని తాకుతూ ఈ రాత్రికి ఇక్కడే ఉండమన్నాడు. కాని తన కోసం అజయ్ ఎదురు చూస్తూ ఉంటాడని తన నమ్మకం. అదే నమ్మకంతో ఓసారి వెళ్ళి ఏదైనా ఆటో ఉందేమో అని చూస్తా అని గేట్ బయటకొచ్చింది. తను అనుకున్నట్లే ఆ కారు చీకట్లో ఓ ఆటో కనిపించింది. డ్రైవర్ సీట్లో లైట్ వేసుకుని మొహంపై కర్చీఫ్ వేసుకుని పడుకొని ఉన్నాడు. అనూష ఇక ఆనందంతో ఆటో దగ్గరికి వెళ్ళగానే ఏదో తేడాగా అనిపించింది. అక్కడ పడుకునుంది అజయ్లా అనిపించలేదు. కాస్త భయంగానే అజయ్ అని పిలవగానే మెల్లిగా మొహంపై నుండి కర్చీఫ్ని తీసి అనూషాని చూసి హరీష్ వెకిలిగా నవ్వుతున్నాడు. అతన్ని చూడగానే వెనక్కి తిరిగి వెళ్తూ ఉండగా గట్టిగా చేయి పట్టుకుని, ఏ ఎక్కడికి వెళ్తావే, లేక లేక దొరికా, ఎలా వదిలేస్తాననుకున్నావా, దా ఆటో ఎక్కు, నీ ఇంటి దగ్గరే దింపుతా అని బలవంతంగా ఆటోలో ఎక్కిస్తున్నాడు. అనూష వదిలించుకోవడానికి ట్రై చేస్తూ అరుస్తోంది. ఆటో వెనక సీట్లో తనని పడేసి పైన పడుతూ ఉండగా అదును చూసి చేయి గట్టిగా కొరికి అక్కడి నుండి పారిపోతూ ఉంది. హరీష్ ఆటోని వదిలేసి అనూష వెనకాల వెళ్తున్నాడు. అలా పరుగు తీస్తూ ఆ కాలేజ్ దగ్గరలో ఉండే చేపల చెరువు దగ్గరికి రాగానే ఆయాసంతో ఆగిపోయింది. చుట్టూ చిమ్మ చీకటి, మనిషి సంచారమే లేదు. చెరువులో నీళ్ల అలజడి చాలా క్లియర్గా వినిపిస్తూ కప్పల అరుపులు భయపెడుతూ ఉన్నాయి. అప్పుడే హరీష్ దగ్గరికి వస్తూ ఉండగా ఒక ఫ్లాష్ లైట్ వాళ్ళ వైపు పడింది. కళ్ళకి చేతులని అడ్డం పెట్టి ఏమిటని చూస్తూ ఉండగా ఒక ఆటో వచ్చి వాళ్ల ముందు ఆగింది. ఆటోలో నుండి డ్రైవర్ దిగి హరీష్ని ఒక్క తన్ను తన్నాడు. అనుషాది ఎవరా అని చూస్తే అజయ్.
వెంటనే అజయ్ వెనకాల వెళ్లి భుజంపై చేవేసి నుంచుంది. హరీష్ లేచి కొట్టడానికి రాగానే దవడపై గట్టిగా గుద్ది కిందేసి తొక్కాడు. అనూష, నువ్వెళ్ళి ఆటోలో కూర్చో అని చెప్పి, నా కొడక ఇంకోసారి అమ్మాయి జోలికొచ్చావనుకో దవడ కాదు అది అది పగులుద్ది, చల్హట్ అనగానే హరీష్ అక్కడి నుండి కుంటుతూ వెళ్ళిపోయాడు. ఇక ఆటో స్టార్ట్ చేసి వెళ్తూ ఉండగా, thanks Ajay, నువ్వు రాకపోయి ఉంటే నేనేమైపోయేదాను అని అనూష అనగానే, అయ్యో thanks ఎందుకండి, మిమ్మల్ని కాపాడడం నా బాధ్యత. మీరు సాయంత్రం రాకపోయేసరికి మధ్యాహ్నమే వెళ్ళిపోయారేమో అనుకున్నాను. కానీ నా కొడుకు ఈ టైంలో కాలేజ్కి వెళ్ళడం చూసి డౌట్తోనే ఇటువైపుగా వచ్చాను. ఇంకోసారి లేట్ అయితే చెప్పండి, చెప్పాలంటే నా నంబర్ ఉండాలిగా అని అనూష సిగ్గుతో అనగానే అజయ్ ఫోన్ ఇచ్చాడు. నెంబర్ టైప్ చేసి తిరిగి చేతికి ఇస్తూ ఉండగా అనూష చల్లని వేలు తగలగానే అజయ్ ఒళ్ళంతా ఒక్కసారిగా జుమ్మంది. అప్పుడే వెంటనే ఏదో బాక్స్ తీసి తనకిచ్చాడు. ఏంటని అనూష అడిగింది. చక్కెర పొంగలి మా అమ్మ చేసింది. ఈరోజు మంగళవారం కదా, మీరు ఉపవాసమని సాయంత్రం ఇద్దామని అనుకున్నాను, తినండి చాలా బాగుంటుంది అని అనగానే అనూష టేస్ట్ చేసి, హో నైస్, చాలా బాగుంది, ఆంటీకి thanks చెప్పు, నీలా నాకు ఒక మంచి అమ్మ ఉంటే బాగుండేదేమో, రోజు ఇలా చేసి పెట్టేది అని అనూష కొంచెం బాధగా అనగానే, అయ్యో అమ్మగారు లేరా, అయినా మంచి అమ్మ ఏంటండి, అందరమ్మలు మంచివాళ్లేగా. కానీ మా అమ్మ కాదుగా, నా చిన్నప్పుడే నన్ను నాన్నని వదిలేసి ఎవరితోనో పోయిందంట. కనీసం నా గురించి కూడా ఆలోచించలేదు. ఛ, అలాంటి అమ్మని అమ్మ అంటారా? తలుచుకుంటేనే. అందుకే తన ఫోటో కూడా ఇప్పటిదాకా చూడలేదు అని చిరాకుగా మొహం పెట్టి తింటూ ఉంది. అజయ్ ఏమీ అనలేక సైలెంట్గా ఉండిపోయాడు. ఇక ఆటో మెల్లిగా ద్వారపూడి రోడ్డు మలుపు దగ్గరికి రాగానే చౌదరి గారి తోటలోకి మళ్ళీ మధ్యలో సడన్గా ఆగిపోయింది. ఆ కుదుపుకి అనూష ముందుకు వాలి అజయ్ తలని గుద్దుకుంది. తలని రుద్దుకుంటూ, ఆ ఏమైంది, ఇక్కడెందుకు ఆపావు అని ఆ చుట్టుపక్కల చూస్తూ అడిగింది అనూష. నేనేం ఆపలేదండి, ఏదో టైరు కడ్డొచ్చి ఆగిపోయినట్టుంది, చూస్తానుండండి అని అజయ్ ఆటో దిగి ముందుకు వెళ్ళి చూశాడు. రెప్పపాటులో తిరిగి వచ్చి ఆటో స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు.
అజయ్లో ఏదో భయాన్ని గమనించిన అనూష, ఏ ఏమైంది, వణుకుతున్నావెందుకు అని అడగ్గానే, తెగిపోయిన ఒక ఆడామె తల ఆటో టైర్ కింద పడి ఉంది అని అజయ్ వణుకుతూ అనగానే అనూష అది విని భయంతో చెమటలు కక్కుతూ ఊపిరి తీసుకోలేకపోతుంది. వెంటనే అజయ్ తనను చూసి, అయ్యో భయపడకండి, మనకేం కాదు, స్టార్ట్ అవ్వే స్టార్ట్ అవు అని ఎంత ట్రై చేస్తున్నా ఆటో స్టార్ట్ అవడం లేదు. మనం ఇంతకీ ఎక్కడున్నాం అని ఆ రోడ్డు చుట్టూ ఉన్న కొబ్బరి చెట్లను చూస్తూ అడిగింది. అజయ్ తన తలని బయటపెట్టి, ఇదేదో చౌదరి గారి తోటలా ఉందండి అని చెప్పగానే, మెయిన్ రోడ్ను వదిలి తోటలోకెందుకొచ్చా అని కసురుకుంది. నాకు తెలియకుండానే వచ్చేశాను, దయచేసి నన్ను తప్పుగా అనుకోకండి అని అజయ్ అనగానే, అదంతా కాదు, ఆమెను చంపిన వాళ్ళు ఇక్కడే ఉంటే మనల్ని చూస్తే మనల్ని కూడా చంపేస్తారు, త్వరగా ఏదో ఒకటి చేసి స్టార్ట్ చేయి అని అనుష అరవగానే మళ్ళీ ప్రయత్నించాడు. లాభం లేదు. అప్పుడే ఆ కొబ్బరి చెట్లు విపరీతంగా ఊగడం మొదలుపెట్టాయి. అజయ్, చెట్లెందుకు ఉన్నట్టుండి ఇలా ఊగుతున్నాయి, నాకు భయం వేస్తుంది అని మెల్లిగా ఆ తోటలోకి చూసింది. మధ్యలో ఎవరో ఉన్నట్లు అనుషకు అనిపించింది. అదే విషయాన్ని అజయ్కి చెప్పగానే అటుగా చూశాడు. అక్కడంతా చీకటి నిశ్శబ్దం అలుముకుందే తప్ప ఎవరూ ఉన్నట్లు కనిపించలేదు. అక్కడ ఎవరూ లేరండి, మీ భయం వల్ల అలా అనిపించి ఉంటుంది అన్నాడు అజయ్. లేదు, వాళ్ళిక్కడే తిరుగుతున్నారు, మనల్ని చూశారు, ఇక అయిపోయాం. అజయ్, నువ్వు కాస్త వెనక్కి రావచ్చుగా ప్లీజ్ అని అనుష అడిగింది. వెంటనే అజయ్ వెనక్కి వెళ్ళాడు. అనుష మెల్లిగా అజయ్కి దగ్గరగా జరుగుతూ చేతిని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంది. అప్పుడే వాళ్ళిద్దరి గుండె వణికిపోయేలా ఆ తోటలో నుండి అరుపులు వినిపించాయి. నన్నేం చేయకండి, నన్ను వదిలేయండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అని ఎవరో ఏడుస్తున్నట్టుగా వినిపించగానే అది విని, వాళ్ళు ఇంకా ఎవరినో చంపేస్తున్నారు, మనం ఇక్కడ ఉండొద్దు, ఆటో వదిలి వెళ్ళిపోదాం పదా అని ఆటో దిగుతూ ఉండగా ఆటోకి కొంచెం దూరంలో తలలేని ఒక ఆడామె మెల్లిగా నడుస్తూ వాళ్ల దగ్గరికి వస్తూ ఉంది. ఆమెను చూడగానే అనుష గట్టిగా అరిచేసింది. కానీ సౌండ్ బయటికి రావడం లేదు. శరీరం చల్లగా మారిపోయి వణికిపోతుంది. అజయ్కి అసలు తను చూస్తుంది నిజమా కాదా అని కూడా అర్థం కావడం లేదు. అనుషాని వదిలి చివరిసారిగా ఆటో స్టార్ట్ చేసేందుకు ముందుకు వెళ్లి ప్రయత్నిస్తున్నాడు.
అనుష కళ్ళు మూసుకొని ఆ దేవుణ్ణి కాపాడమని వేడుకుంటుంది. అప్పుడే తన భుజంపై చేయిపడి, ఆ దెయ్యం వెళ్ళిపోయింది, కళ్ళు తెరువు అనుష అని అజయ్ అన్నట్లుగా అనిపించింది. నిజంగానా అమ్మయ్యా అని కళ్ళు తెరిచి పక్కన చూస్తే తన పక్కన తెగిపడిన తల గాల్లో తేలుతూ, కాల్చేసిన భారీ జుట్టుతో, పాలిపోయిన తెల్లటి మొహంతో, విపరీతమైన కోపం బాధతో, వెళ్ళిపో, ఆటో దిగి వెళ్ళిపో, లేదంటే నువ్వు కూడా వాడిలాగే చచ్చిపోతావు అని ఆ తల అనగానే అనుష ముందు చూసింది. అజయ్ ముందు సీట్లోనే కదలకుండా కూర్చున్నాడు. కాని మొండెంపై తల లేదు. ఆటో ముందు ఆ తలలేని శరీరం అజయ్ తలని పట్టుకుని నిలబడి ఉంది. అది చూశాక అనుష ఒక్కసారిగా గట్టిగా అరిచేసింది. ఏమైందండి అనుష గారు అని అజయ్ కంగారుగా అనుషని అడిగాడు. అజయ్ని గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకున్న అనుష మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. అజయ్ నార్మల్గా కనిపించి ఆ తల తలలేని ఆడామె ఎక్కడా కనిపించకపోవడంతో ఇందాక జరిగిందంతా తన భ్రమేమో అనుకొని కాస్త ఊపిరి తీసుకుంది. ఏం లేదులే, మనం ఇంకా ఎంతసేపని ఇక్కడే ఉంటాం, ఆటో వదిలి నడుచుకుంటూ వెళ్ళిపోదాం పదా, మా నాన్న కంగారు పడుతూ ఉంటారు అని అనుష అనగానే, ఈ చోట ఆటో వదిలేస్తే మళ్ళీ దొరకడం కష్టమండి, ఉండండి నేను మళ్ళీ ట్రై చేస్తాను అని ముందుకు వెళ్ళి స్టార్ట్ చేస్తూ ఉండగా తన పక్కన ఎవరో ఉన్నట్లు అనుష ఫీల్ అవుతోంది. అంతేకాదు, కాలిన జుట్టు వాసన కూడా వస్తూ ఉండడంతో భయం భయంగా పక్కన చూసింది. ఏదో వెంటనే బయటికి వెళ్ళినట్టే అనిపించింది. గుండె దడ అనిపించగానే, అజయ్ ఆ ఆటో పక్క నుండి ఏదో వెళ్ళినట్టుంది చూడు అని అనగానే అజయ్ చూశాడు. అక్కడ ఏమీ లేదు. ఆటో ఎంతకీ స్టార్ట్ కాకపోవడంతో మళ్ళీ వెనక్కి వచ్చి అనుష పక్కనే కూర్చున్నాడు. అనుష గారు, మీరు ఏమీ అనుకోనంటే ఓ మాట చెప్పనా? ఏంటో చెప్పు, నేను ఏమీ అనుకోను అని అజయ్ కళ్ళల్లో చూస్తూ అంది. అది ఏంటంటే మీరు మరీ భయపడుతున్నారని చెబుతున్నాను. ఆటో కింద ఉంది ఆడామె తల కాదండి, ఒక కొబ్బరి బొండం.
మిమ్మల్ని కాసేపు ఆట పట్టిద్దామని అలా చెప్పాను, కానీ ఆటో నిజంగానే స్టార్ట్ అవడం లేదు, అంతేకాని నేను కావాలని ఆపలేదు అని చెప్పగానే చెంపపై ఒక్కటి గట్టిగా పీకి, ఛీ, నువ్వు కూడా అందరిలాగాని అర్థమైంది. నీకన్నా హరీష చాలా బెటర్. అతను చెడ్డవాడని డైరెక్ట్గా చూపేవాడు, కానీ నువ్వు మంచివాడిలా నటిస్తూ చ గుడ్ బై అని కోపంగా తిట్టేసి ఆటో దిగి నడుచుకుంటూ వెళ్తూ ఉంది. అప్పుడే లైట్ వేసుకుని ఒక ఆటో తన దగ్గరికి వస్తూ ఉంది. అనుష అక్కడే ఆగి అది ఎవరా అని చూస్తుంది. ఆటో తన ముందొచ్చాగింది. ఆటోలో నుండి ఒక మనిషి దిగి అనుషని చూస్తూ ఉన్నాడు. అతనెవరో కాదు, అనుష వాళ్ళ నాన్న. అప్పుడే అనుష కోసం అజయ్ అక్కడికి రాగానే ఆ ఇద్దరిని చూసి, ఏంటే బజార్దానా, ఈ ఇంటికి రాకుండా ఏలదాకా ఈడితో కులుకుతుండావా? నువ్వు మీ అమ్మలాగే దాపురించావు కదనే, తూ నీ బతుకు జడ సెడబుట్టుక పుట్టావు కదే అని చీదరించుకుంటుంటే, నాన్న అది కాదు నాన్న, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, చెప్పేది వినండి. సెప్మాకు, నాకేం సెప్మాకు అని గట్టిగా ఒక్కటి పీకాడు. అంకుల్ తననేమనకండి, తప్పంతా నాదే అని అజయ్ అనగానే, ఫాల్తు నా కొడకా, నువ్వొక్క క్షణం నా ముందు కనిపించినా సంపేత్తాను, పోరా ఈ నుంచి పో అని బెదిరించగానే అజయ్ వెనక్కి వెళ్తూ ఉన్నాడు. నిన్నిట్టగాదే, నిన్నిట్టగాదు, ఆగు నీ పని చెప్తాను అని ఆటోలో నుండి గొడ్డలి బయటకు తీసి, దీంతో నేనే పద్దెనిమిదేళ్ల క్రితం ఇట్టానే మీ అమ్మ చేస్తే ఈ గొడ్డలితోటే ముక్కలు ముక్కలుగా నరికి సంపేసి ఈయన్ని పాతిపెట్టినాను. ఇప్పుడు నువ్వు నువ్వు ఇలాగే సద్దుగాని సద్దుగాని అని గొడ్డలితో వేటు వేయబోతూ ఉండగా బలంగా గాలి వీచి ఓ కొబ్బరి బొండం తెగి అతని చేయిపై పడింది. గొడ్డలి కింద పడగానే అజయ్ వెనక నుండి వచ్చి అనుషాని దగ్గరికి తీసుకున్నాడు. నానా, అమ్మని చంపేసింది నువ్వా? మరి ఎవరితోనో వెళ్ళిపోయిందని చెప్పా అని అనుష అడగ్గానే, ఏ సచ్చేదానికి నీకేందే చెప్పేది ఆ అని మళ్ళీ గొడ్డలి తీసుకుంటూ ఉండగా ఒక్కసారిగా మూర్చొచ్చి అక్కడే బోర్లా పడిపోయాడు. అప్పుడే భారీగా ఊగుతున్న కొబ్బరి చెట్లు ఒక్కసారిగా ఆగిపోయాయి. అక్కడంతా నిశ్శబ్దంగా మారిపోయింది.
ఆ నిశ్శబ్దంలో నుండి ఓ గొంతు వినిపించింది. దానికి జవాబు నేను చెప్తానమ్మా అని ఒక ఆకారం ఆ కొబ్బరి చెట్ల మధ్య నుండి వచ్చి వాళ్ల ముందు నిలబడింది. ఆమెను చూసి అనూష షాక్ అయిపోయింది. తనకి కలలో కనిపించిన మొహంలానే ఉంది ఆమె మొహం. అమ్మా అనూష, ఎలా ఉన్నావమ్మా? నేను మీ అమ్మను. అనూష నమ్మలేకపోతుంది. భయంతో అజయ్ని గట్టిగా పట్టుకుంది. భయపడకమ్మా, నేను నిన్నేం చేయను. ఒక్కసారి మీ అమ్మ దగ్గరికి రా అమ్మా. అజయ్ వెళ్ళమని చెప్పాడు. అనూష భయం భయంగా దగ్గరికి వెళ్ళగానే, అమ్మా అనూష, ఎలా ఉన్నావమ్మా? ఈ చేతులతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేద్దామనుకున్నాను. కానీ ఈ అనుమాన పిశాచి కారణంగా నేను పెంచే అదృష్టాన్ని కోల్పోయానమ్మా. వీడు వీడున్నాడే, వీడు మనిషి కాదు, మానవ మృగం. అనుమానంతో రోజు నన్ను చిత్రహింసలు పెట్టేవాడు. ఎవరితో మాట్లాడినా అక్రమ సంబంధం అంటగట్టేవాడు. ఒకరోజు నా చిన్ననాటి స్నేహితుడు మీ నాన్న లేని సమయంలో ఇంటికి వచ్చాడు. మేము మాట్లాడుతూ ఉండగా అప్పుడే మీ నాన్న హఠాత్తుగా వచ్చి మా ఇద్దరిని చూశాడు. ఇక లేనిది ఉన్నట్లు పుట్టించి నన్ను విపరీతంగా కొట్టి అదే రోజు రాత్రి నన్ను ఇక్కడికి తీసుకొచ్చి నరికి చంపేశాడు. వీడు బతికి ఉంటే నీ బతుకు కూడా నాలానే అవుతుందమ్మా. బాబు, మా అమ్మాయిని ఇక్కడ నుండి తీసుకెళ్ళు. ఇక మీదట తనకి అన్ని నువ్వే బాగా చూసుకో బాబు. వీడి సంగతి నేను చూసుకుంటాను అంటూ ఆమె అనగానే అజయ్ అనూష ఏడుస్తూ వెళ్ళిపోయారు. అనూష వాళ్ళ నాన్న మూర్ఛలో మూలుగుతూ ఉండగా గొడ్డలి గాలిలో లేచి ఒక్క దెబ్బతో మూలుగడాన్ని ఆపేసింది. అజయ్ అనూష గురించి వాళ్ళింట్లో చెప్పగానే ఓకే చెప్పారు. కొన్ని రోజుల తర్వాత రాత్రి తొమ్మిది గంటల సమయంలో హరీష్ ఫుల్లుగా తాగి ద్వారపూడి రోడ్డులో వెళ్తూ ఉన్నాడు. ఆ మలుపు దగ్గరికి రాగానే ఆటో కంట్రోల్ తప్పి తానంతట తానే చౌదరి గారి తోటలోకి వెళ్లి మధ్యలో సడన్గా టైర్కి ఏదో తగిలి ఆగిపోయింది. హరీష్ తూలుతూ అది ఏంటా అని ముందుకెళ్లి చూశాడు. ఆటో టైర్ కింద అనూష నాన్న తలకాయ్ అని చప్పుడు చేస్తూ హరీష్ని చూస్తూ ఉంది.